కుండలి దోషం, గ్రహ కదలికలను బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలి? రాహువు సూర్యుడితో ఉంటే కుటుంబ పెద్దల ఆరోగ్యంలో సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా కుటుంబంలోని వృద్ధులకు ఇబ్బందులు ఎదురవుతాయి. అందువల్ల ఇంట్లో పెంచే కుక్కలకు వర్షం, గాలి వంటి వాటి వల్ల ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల తలెత్తే సమస్యలను దూరం చేసుకోవచ్చు. కేతువు సూర్యుడితో ఉంటే కుటుంబ పెద్దల జీవితంలో ఆటంకాలు ఎదురవుతాయి. అందువల్ల కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. చంద్రుడితో పాటు రాహు ఉంటే కుటుంబంలోని వృద్ధ మహిళలకు మనశ్శాంతి ఉండదు. మనస్సులో ఒక విధమైన భ్రమ ఉంటుంది. ఆరోగ్యంలో సమస్యలు వస్తాయి. కాబట్టి నల్ల కుక్కకు ఉదయాన్నే పాలు, ఇతర ఆహారం ఇస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. కేతువు చంద్రుడితో ఉంటే ఎలాంటి సమస్య ఉండదు, కానీ మనస్సులో ఎప్పుడూ త్యాగం అనే భావన ఉంటుంది. రాహువు అంగారక గ్రహంతో ఉంటే మనస్సును అదుపులో పెట్టుకోలేరు. సోదరుల జీవితంలో మరిన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబంలో శాంతి, ప్రశాంతత ఉండదు. కాబట్టి జీవితం సరైన మార్గంలో సాగాలంటే రోడ్డు పక్కన ఉన్న కుక్కలకు ఆహారం పెట్టండి. కేతువు కుజగ్రహంతో ఉంటే ఆరోగ్యంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఎలాంటి టాలెంట్ ఉన్నా తమ పని కోసం ఇతరులపై ఆధారపడాల్సి వస్తుంది. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు వస్తాయి. అలాంటప్పుడు గోధుమ రంగు కుక్కలకు ఆహారం పెట్టడం మంచిది. బుధుడితో రాహు ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే విద్యార్థులకు పెద్దల సహాయం అవసరం. ఆర్థిక విషయాల్లో ఇతరుల సహాయం అవసరం. రాహువు శుక్రుడితో ఉంటే స్త్రీలకు అశుభ ఫలితాలు కలుగుతాయి. అనారోగ్యం కలుగుతుంది. కొత్తగా పుట్టిన కుక్కపిల్లలను పెంచుకుంటే లోపం తీరుతుంది. కేతువు శుక్రుడితో ఉంటే ఏ సమస్య ఉండదు. రాహువు శనితో ఉంటే ఏ సమస్య ఉండదు. కేతువు శనితో ఉంటే ఏ పని చేయడానికి ఇష్టపడరు. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. కాబట్టి నలుపు తెలుపు కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మనసు మారుతుంది. పని మీద ఆసక్తి పెరుగుతుంది.